నమస్కారం, Tradtional ఫుడ్కి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ పల్లీలు టమాటో చట్నీ చేసుకోబోతున్నాం. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. పల్లీలు టమాటో చట్నీకి కావాల్సిన పదార్థాలు: పల్లీలు, టమాటో, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, చింతపండు, జీలకర్ర, పోపు దినుసులు, కారం, ఉప్పు, నూనె. తయారు చేసుకునే విధానం: కూరగాయలు కట్ చేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేసుకుందాం. ఉల్లిపాయలు కట్ చేసుకోవడం అయిపోయింది. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. అలాగే టమాటాలు కట్ చేసుకుందాం. టమాటాలు కట్ చేసుకోవడం అయిపోయింది. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పల్లీలు వేయించుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు నూనె వేసుకుందాం. ఇందులోనే పోపు దినుసులు వేసుకుందాం. అలాగే జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు పల్లీలు వేసేసుకుందాం. పల్లీల్లోనే వెల్లుల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం. కొన్ని పచ్చిమిర్చి వేసుకుందాం. వీటిని బాగా వేయించుకుందాం. ఇందులోనే కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు టమాటోలు వేసుకుందాం. అలాగే కొద్దిగా చింతపండు వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఇందులోనే సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు మొత్తాన్ని బాగా కలుపుకుందాం. వేగిపోయాయి. ఇందులో కొద్దిగా కారం వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం.
పల్లీలు టమాటో పచ్చడి రెడీ చేసుకుందాం. ఇవన్నీ బాగా వేగాయి కదా, వీటిని ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు పచ్చడి చేసేసుకుందాం. వీటిని రోట్లో వేసుకొని దంచుకుందాం. వీటిని బాగా మెత్తగా దంచుకుందాం. పచ్చడి చేసుకోవడం అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. పల్లీలు టమాటో రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. నేను చెప్పడం కాదు కానండి, పల్లీలతో ఏ పచ్చడి చేసినా సూపర్ అంటే సూపర్ అనుకోండి. మీరు కూడా ట్రై చేయండి. టమాటో కాంబినేషన్లో మీకు చాలా చాలా బాగా నచ్చుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నమస్కారం.